గత దశాబ్ద కాలంగా ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో కృష్ణానదికి వరద పోటెత్తింది. నదీ పరివాహక ప్రాంతంలోని గ్రామాలకు గ్రామాలు ముంపునకు గురయ్యాయి. విజయవాడ నగరంతో పాటు అనేక గ్రామాల్లో ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వేలాది ఎకరాల్లో పంట నీటిపాలైంది. ఈ నేపథ్యంలో వరద బాధితులను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు, సినీ ప్రముఖులు తదితరులు తమ వంతుగా ముందుకొచ్చి ప్రభుత్వానికి విరాళాలందిస్తున్నారు. ఈ క్రమంలో ఆయ్ చిత్ర బృందం వరద బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు ముందుకొచ్చింది. సోమవారం నుండి వారాంతం వరకు ఆయ్ సినిమాకు రానున్న వసూళ్లలో నిర్మాత షేర్లో 25% జనసేన పార్టీ తరపున విరాళంగా అందిస్తున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఇదే క్రమంలో ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ కూడా ఏపీలో వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకొచ్చింది. తమ వంతు సాయంగా ఏపీ సీఎం సహాయ నిధికి 25 లక్షలు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించింది. రేపటి కోసమంటూ సోషల్ మీడియా వేదికగా ప్రకటన విడుదల చేసింది. ఈ రాష్ట్రం మాకెంతో ఇచ్చింది. ప్రకృతి పరంగా సవాళ్లు ఎదుర్కొంటున్న రాష్ట్రానికి ఇప్పుడు మేం కొంత తిరిగి ఇవ్వాలనుకుంటున్నాం. ఇది మా బాధ్యత అని పేర్కొంది.